అన్నయ్య రీసెంట్‌గా మన ఓల్డ్ సిటీ మేకల బండ అనే ఏరియాలో నల్లపోచమ్మ గుడిలో పాదం వచ్చి పడ్డది, అక్కడ అమ్మవారి పాదం పడ్డది అని చెప్పేసి అని చాలామంది పూజలు చేస్తారు.
అమ్మ పోషమ్మ తల్లి పోషమ్మ వేల వేల దండాలే అమ్మ.
రీసెంట్‌గా మీరు కూడా అక్కడికి వెళ్ళిండ్రు. అది అసలు నిజమంటారా? లేకపోతే
రాకేష్ అన్న, ఇలా అమ్మవారు వచ్చింది మీ వరకు వచ్చిందా, అమ్మ పాదం పెట్టింది అంటే ఎక్కడ చూసినా ఆడపిల్లలకు అత్యాచారాలు జరుగుతున్నాయి. 3 ఏళ్ళ పిల్ల, 5 ఏళ్ళ పిల్ల, 10 ఏళ్ళ పిల్లని కూడా చూస్తలేరు, ముడిగి ముసలిదాన్ని కూడా చూస్తలేరు. ఒక కామన్ పీపుల్ అయినటువంటి మనం మామూలు సాధారణమైన మనుషుల మీదనే అమ్మ శక్తి ఇంత కనిపిస్తుంది అంటే గర్భాలయంలో సాక్షాత్తు జగన్మాత.
అన్నయ్య రీసెంట్‌గా మన ఓల్డ్ సిటీ మేకల బండ అనే ఏరియాలో నల్లపోచమ్మ గుడిలో పాదం వచ్చి పడ్డది, అక్కడ అమ్మవారి పాదం పడ్డది అని చెప్పేసి అని చాలామంది పూజలు చేస్తారు. రీసెంట్‌గా మీరు కూడా అక్కడికి వెళ్ళిండ్రు. అది అసలు నిజమంటారా? లేకపోతే అంటే అమ్మవారు అలా అడుగు పెడతారంటారా? చెప్పండి ఒకసారి క్లారిఫికేషన్‌గా అర్థం కావట్లేదు మాకందరికి కూడా అది.
అంటే ఏ మిరాకిల్ జరిగేటప్పుడు అక్కడ ఎవ్వరు ఉండరమ్మా.
అవునవును.
ఈయనే కాదు, అది యాదాద్రి కానీ తిరుమల కానీ ఏదైనా సరే ఒక దేవుడు మిరాకిల్ చూపించేటప్పుడు అక్కడ ఎవ్వరు కూడా ఎగ్జాంపుల్ ఇట్లా కూర్చొని మనం ఏమి ఉండం. సీసీ కెమెరాలు ఉన్నా సీసీ కెమెరాలు కూడా బందీలు కావు, ఎందుకంటే అది దైవశక్తి.
అవునవును. హ్మ్. ఆ!
కాబట్టి ఇక్కడ నమ్మినా నమ్మకున్నా ఒక అమ్మవారి దేవాలయంలో ఒక అడుగు అది, మనం దాన్ని నమ్మాల్సిందే, దాన్ని విశ్వాసం చేయాల్సిందే.
హ్మ్.
ఒక చెట్టులో అమ్మవారు వెళ్ళిందని, ఒక దగ్గర కండ్లు దేవుడు ఇలా లేపి కండ్లు కొట్టిండని ఇక్కడెక్కడ ఎన్నో చెప్తుంటారు.
హ్మ్.
ప్రతి చోట అది మన హిందూ ధర్మంలో మన దైవం చూపించే సాక్ష్యం అన్నమాట అది. రాకేష్ అన్న, ఇలా అమ్మవారు వచ్చింది మీ వరకు వచ్చిందా, అమ్మ పాదం పెట్టింది అంటే నా వరకు రాలేదు ఇంకా, నాకు ఇప్పుడే వింటున్నా, నేను కూడా అమ్మ పాదాన్ని దర్శించుకుంటా అని నా వంతుకు కూడా నేను అక్కడ దేవాలయం నుంచి నాకు పిలుపు వస్తే నేను వెళ్ళిన, వాళ్ళు బ్యాండ్ పెట్టడం జరిగింది. అలాగే అమ్మవారికి వడి బియ్యం తీసుకుపోదాము అమ్మ అని చెప్పేసి మేకల బండ నల్లపోచమ్మ తల్లికి బియ్యం తీసుకుపోవడం జరిగింది. అలా ఆ పాదం అమ్మదే కొడుతుంది. కానీ పెట్టేటప్పుడైతే ఎవరం చూడలేదు.
హ్మ్.
చూసినా చూడకున్నా నమ్మేది ఫస్ట్ మనము హిందూ ధర్మంలో ఉన్నది నమ్మాల, విశ్వసించాల.
హ్మ్.
ఆ జగన్మాత ఉందనేది మనకందరికీ తెలుసు.
తెలుసు.
మనమేమి అందరం చూసేం కొలుస్తలేము. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఉంది, ఆమెను చూసిన వాళ్ళే ఆమెను కొలుస్తారా?
హ్మ్. ఆ! అంతే.
బల్కంపేట ఎల్లమ్మ కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది, ఆమెను చూస్తేనే నువ్వు కొలుస్తున్నావా? అలా ఏ దేవుణ్ణి మనం తిరుపతి వెంకన్నని కానీ యాదాద్రి నరసింహని కానీ ఎవరిని కూడా మనం చూడలే.
హ్మ్. అవును.
ఒకటి ఉన్నది అనేది మనం దైవం ఉన్నది అనే దాని మీదనే మనం ముందుకు వెళ్తారు. అది ఎవరైనా సరే, అది ఏ మతస్థులైనా సరే స్వయానైతే దేవతల్ని దర్శించలేరు. అలా ఏదో ఒక నిదర్శన రూపానికి ఇలా చూపిస్తూ ఉంటారు. అలా అమ్మవారు దర్శించింది, అలా దర్శనం ఇచ్చింది, అందరు కూడా వెళ్ళిండ్రు, అందరు చూసిండ్రు.
చాలా బాగా పూజ కూడా చేస్తున్నారు ఇప్పుడక్కడ అసలు.
అక్కడ బంగారు పాదాలు చేపిస్తున్నారు. అమ్మవారికి బంగారు చీర ఉంది.
ఆ!
ఇప్పుడు ఎన్ని దేవాలయాలు ఉన్నాయే, మరి ఏ స్వప్నములకు కూడా పోయి మనకి ఇలా బంగారు చీర కావాలరా, నాకు అరే నాకు బంగారు బిందెల బోనం కావాలి, నాకు భోజనం కావాలని ఎక్కడ ఏ అమ్మవారు ఎందుకు అడుగుతలేదు? ఆ దేవాలయంలో ఉన్నటువంటి నల్లపోచమ్మ తల్లి సాక్షాత్తు కొన్ని వందల చరిత్ర ఉంది కాబట్టి ఆమె అడిగింది.
హ్మ్.
దాదాపు 1.5 కోటి పైన పెట్టి అమ్మకు బంగారు చీర వేయించిండ్రు, 1.5 కోటికి పైగా పెట్టి బంగారు బిందెల బోనం చేపించిండ్రు. అలా అమ్మకు బంగారు పాదాలు ఎండి పాదాలు చేపించారు. అమ్మవారు అడగబెట్టుకెళ్ళి కదా, అంత సత్యమున్న జగన్మాత కాబట్టి అక్కడ ఉన్న ఉద్దేశం ఏంది అమ్మవారిది అంటే దుష్ట సంహరణ శిష్ట రక్షణ ఆ తల్లి జగన్మాత చేయడానికి బయటకు వెళ్ళింది అనేది అమ్మ ఉద్దేశము.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ చూసినా ఆడపిల్లలకు అత్యాచారాలు జరుగుతున్నాయి. 3 ఏళ్ల పిల్ల, 5 ఏళ్ల పిల్ల, 10 ఏళ్ల పిల్లని కూడా చూస్తలేరు, ముడిగి ముసలిదాన్ని కూడా చూస్తలేరు. చాలా ద్రోహం జరుగుతుంది ఆడపిల్లలకి. అదే కాకుండా మోసాలు బాగా జరుగుతున్నాయి. అలాగే దేవాలయాల ధ్వంసాలు జరుగుతున్నాయి. ఇవన్నిటిని ఖండించి నేను ఆపడానికి నేను బయలుదేరుతున్నానని అమ్మవారు చెప్పిన విధంగా అలా అక్కడ అమ్మవారి పాదం ఉందనేది ఆ ఉద్దేశంలోనే అక్కడ అందరం కూడా కొలుస్తున్నారు. అమ్మవారికి కూడా బంగారు పాదాలు, ఎండి పాదాలు చేపిస్తున్నారు. అమ్మవారు పెట్టిన పాదం మీద శంకుచక్రాలు, గదాస్తాలు, సూర్యచంద్ర నారాయణులు అన్నీ కూడా ఉండాలట.
హ్మ్.
అమ్మవారు పిలిపించిందట. అలా అమ్మవారి పాదం మీదనే ఈ సకల భూమండలాలు కనిపించే విధంగా సూర్యుడు, చంద్రుడు, చక్రము, శంకు, పద్మము అలా ఉండే అద్భుతమైనటువంటి పాదాన్ని అక్కడ పీఠాధిపతి ద్వారా నిలుపుతారట.
హ్మ్. చాలా మందికి
అవన్నీ కూడా చాలామంది కూడా వైరల్ అయ్యింది.
అదే వైరలయింది.
చాలామంది లక్షలాది మంది కూడా వెళ్ళడం జరిగింది. నమ్మితే నమ్మినట్లు, నమ్మితేనే అమ్మున్నట్లు, నమ్మకపోతే లేనట్లు.
అట్లా. అవును.
కాబట్టి ఆ ప్రకారం ఇప్పుడు మీరు నన్ను పట్టుకొని మీ ఒంటి లోపల దైవం ఉందా లేదా అంటే ఆ బోనం విషయంలో ఒక శక్తి ఉండేబట్టికనే ఈ బ్యాలెన్సింగ్ కానీ అన్ని గంటలు ఆడడం కానీ.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీరు నార్మల్గా ఉన్నారు, నేను 3-4 గంటలు ఆడుతూ ఉంటా. అదే మీకు దూపైతే మీరు చూసే వాళ్ళు వెళ్తారు, కాళ్ళు గుంజుతూ కూర్చుంటారు, మీకు దూపైతే నీళ్ళు తాగుతారు, భోజనం అయితే ఆకలి అయితే తినొస్తారు.
ఆ! అక్కడనే
మళ్ళీ మీరు తినొచ్చేదాకా కూడా మాది ఇంకా బోనం ఉండే ఉంటుంది. మీరు ఒకవేళ గంట రెస్ట్ తీసుకొని వస్తా అంటే కూడా గంట సేపు పండుకొని వచ్చే వరకు కూడా నా బోనం ఇంకా ఆడుతూనే ఉంటుంది. అంటే దాదాపు 3-4 గంటల వరకు అది ఎవరికి అంత సాధ్యపడదు.
ఆ!
అలా అమ్మవారి ఇచ్చే శక్తి అంటే ఇది అమ్మవారి శక్తి. ఒక కామన్ పీపుల్ అయినటువంటి మనం మామూలు సాధారణమైన మనుషుల మీదనే అమ్మ శక్తి ఇంత కనిపిస్తుంది. అంటే గర్భాలయంలో సాక్షాత్తు జగన్మాత, శివుడే ఈమెను కాదంటే శివుణ్ణే బాధ పెట్టినటువంటి జగన్మాత. అందుకే కాళీ స్వరూపములో నల్ల పోచమ్మ అంటే తెలుగులో నల్ల పోచమ్మ, నల్ల అంటే కాల హిందీలో కాళీమాత. అటువంటి కాళీమాతని అనరన్మాట ఒక మాట అంటేనే కాళ్ళ కింద తొక్కిన కాళికాదేవి భద్రకాళని నల్లపోచమ్మ. ఆమె పెట్టిందంటే మనం నమ్మాలా, దాన్ని మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్క దాన్ని మనం ఆస్వాదించాలా. అది ఎవరికో నష్టం చేసేది కాదు కదా, ఇతరులను నష్టం చేసేది ఉన్నది, లేకపోతే ఆ పాదం వల్ల ఇతరుల ప్రాణాలు పోతాయి, ఇతరుల వల్ల ఆ పాదం వల్ల మోసం అవుతుంది, ఇతరులకు అది చూస్తే కూడా శాపము, మంచిది కాదు.
అవును.
అలాంటిది ఏది లేదు. అమ్మ పాదం, జగన్మాత పాదం, ధర్మపాదం. ఆ ధర్మపాదాన్ని మనం కూడా మన వంతుగా ముందుకు వెళ్ళి చూసి అమ్మకు శతకోటి వందనాలు చేసి ఆ ధర్మపాదముతోనే అందరి శిరస్సుల మీద నీ పాదం పెట్టి అందరినీ కాపాడమ్మా జగన్మాతని మనస్ఫూర్తి దండం పెట్టిన.